మా రాయలసీమ స్పెషల్, ఆంధ్ర స్పెషల్ చేపలు, చేపల పులుసు, చేపల కూర. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది. నోరూరిపోయే చక్కని గ్రేవీతోటి మళ్ళీ దానికి కాంబినేషన్ వచ్చేసి రాగి ముద్ద సంకటి, గుమగుమలాడే చేపల పులుసు, చేపల కర్రీ. వారానికి రెండు సార్లు, లేకపోతే వీక్లీ వన్ టైం తిన్నారనుకోండి, మీ ఆరోగ్యానికి ఎలాంటి ప్రాబ్లం లేదు అని అర్థం అనమాట. తిన్నారు అంటే తినగలిగే శక్తి ఉండాలి, తినగలగాలన్నమాట. తింటే ఏమి కాదు, మేము తినగలము అనే కెపాసిటీ మనకైతే ఉండాలి. అది కూడా టూ రెండు పూటలు తినాలి. నేనైతే అలాగే తింటానండి. మేమైతే చిన్నప్పటి నుంచి చేపలంటేనే చాలా ఇష్టం నాకైతే. మా ఇంట్లో చేపలు వారానికి రెండు సార్లు ఒక్కసారి కంపల్సరీగా చేసేవాళ్ళం అనమాట. మా నాన్న కిలోల కిలోలు చేపలు తెచ్చేవా తెస్తూ తెస్తూ ఉండేవాళ్ళు, తెప్పిస్తూ ఉండేవాడు అనమాట మా నాన్న అయితే. డూ అనడానికి కూడా నాకు రావడం లేదు, అది మ్యాటర్. మరి రాయలసీమలో ఏ ఊరికి వెళ్ళినా కూడా, ఏ మూల ప్రదేశానికి వెళ్ళినా చేపలు కంపల్సరీగా కుప్పలు కుప్పలుగా రాసులు పోసి అమ్ముతుంటారు. కిలోల ప్రకారం చిన్నవి పెద్దవి అన్నీ అనమాట. ఇంకా అమ్మేది కిలోల ప్రకారమేనండి. ఒక్కొక్కటి ఒక్కొక్క చేప కూడా అలాగే అమ్మేస్తుంటారు, రేటు ఇంత అని చెప్పేసి అయితే. మరి మంచి చేపల పులుసుని ఎలా చేద్దామో రండి చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఎలా ఉన్నాను. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏమేమి వంట చేస్తానంటే, ఉదయం టిఫిన్కి అయితే ఈరోజు అయితే బయటకి ఎక్కడికి వెళ్ళేది అయితే లేదు. టిఫిన్ కోసం అయితే సేమియా ఉప్మా చేశాను అనమాట. ఇక ఇప్పుడు మధ్యాహ్నం కోసం అయితే చూడండి, మంచి చేపల కూర, గుమగుమలాడే చేపలతో పులుసు పెడుతున్నాను. ఎలా చేస్తానో చూడండి.
రండి మీరు కూడా వంటింట్లోకి చేద్దాము. చేపలు చూడండి, ముక్కాలు కిలో ఉన్నాయన్నమాట. ముక్కాలు కిలో అంటే కిలోకి కొంచెం తక్కువ, కేజీకి తక్కువ, అర్ధ కేజీకి ఎక్కువ. ముక్కాలు కిలో అంటారు వీటిని. ఇంత చాలా మాకు ఇద్దరికి అనమాట. మా అమ్మాయి తినదు, నాకు నా కొడుకు అనమాట తినడానికి. ఇద్దరికి ఇవి, ఇద్దరు మనుషులకి చాలని ఇంత తెచ్చాము మేమైతే. చూడండి, శుభ్రంగా అయితే నీట్గా కడిగేసాను నేను.
శుభ్రంగా అన్నా ఒకటే, నీట్గా అన్నా ఒకటే. శుభ్రంగా కడిగేసి పెట్టాను చూడండి, ఎంత తెల్లగా చేసి పెట్టానో. ఒక గంట ముందు చింతపండు నానబెట్టి పెట్టాను అనమాట. గంట ముందు నానబెట్టలేదు అనుకోండి, వేడి నీళ్ళు పోయాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ చూడండి, ఈ ప్లేట్లో అయితే అన్ని మసాలాలన్నీ రెడీగా వేసి పెట్టేశాను అనమాట. అంటే చేపలు టచ్ చేయకముందు రెడీగా పెట్టుకున్నాను నేను. అది ఎందుకని తర్వాత చెప్తానులేండి. మళ్ళీ స్టవ్ మీద చూడండి, ఒక వెడల్పాటి గిన్నె పెట్టాలి. మా నేను ఇది ఇంట్లోనే చేస్తాను, ఇదే పెట్టాను. ఇంకా రెండు ఉల్లిగడ్డలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి నూనె వేసేసి, ఆయిల్ మనం ఏ ఆయిల్ వాడతామో ఆ ఆయిల్ వేసుకోవచ్చు. ఇదే వాడాలి అదే వాడాలి అనేది ఏం లేదు, ఏ నూనెైనా వాడుకోవచ్చు. వేసేసి అవి ఉల్లిగడ్డలు వేసి లైట్గా బ్రౌన్ కలర్ రానివ్వాలి. అవి అలా రాగానే చూడండి, నేను ముందుగా పెట్టుకున్నాను కదా మసాలాలన్నీ ఒక ప్లేట్లో రెడీగా పెట్టేశాను. మొత్తం అన్నీ అన్నీ కూడా ఒక్కసారిగా ఇలా వేసేసాను చూడండి. మళ్ళీ ఆయిల్ అనేది బగబగమంటూ ఎక్కువగా కాయలేదనమాట. లైట్గా మంట అయితే సిమ్లో పెట్టాను, మాడిపోకూడదు అందుకని. ఎక్కువగా ఫుల్లో ఉందంటే అనుకోండి మంట, మసాలాలు వేయగానే అన్నీ మసైపోతాయి. మరి అందుకని జాగ్రత్తగా చేసుకోవాలి చూడండి. చిన్నగా మంట పెట్టేసి ఆయిల్కైతే ఇవన్నీ వేసేసాను. మంచి గుమగుమల వాసన వస్తుంటుంది. అవన్నీ ఆయిల్లో కొద్దిగా అలా వేగగానే నేను శుభ్రంగా చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటి వేసేస్తున్నాను చూడండి. ముందుగా పెద్దగా ఉంచండి తలకాయ వేసేసాను. ఆ తలకాయని రెండుగా కట్ చేసి ఇచ్చారు వాళ్ళైతే. రెండు తలకాయలు వచ్చాయన్నమాట. ఇంకా అన్ని పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద కండలు ఉన్నాయి అన్నీ. ఇందులో ముళ్ళు అనేది ఉండదు, ఇంకా ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యలో, అంతే. ఈజీగా తినవచ్చు చూడండి. వీటిని ఏం చేపలు అంటారో మీరే చెప్పండి. మా సైడ్ మేమైతే పరికలు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా పెట్టండి. చూసే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది ఈ చేపలు ఏమనేటివి. ఇలా చూడండి, మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా వేసేసాను. ఇలా చెంచాతో అనడానికి రాదనమాట. అనడానికి పోతే చెంచాతో ఇలా అనడానికి పోతే పగిలిపోతాయి అవి. అందుకని నోరు మూసుకొని చెంచా పక్కన పెట్టేసి ఇలా ఒక క్లాత్ తీసుకొని మన నెమ్మదిగా ఇలా ఎగరవేయాలి చూడండి. ఇలా ఎగరవేస్తే మసాలాలన్నీ కొంచెం మాడిపోకుండా చేపలకి అంటుకుంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడండి, చింతపండు పులుసు అంతా రెడీగా నానబెట్టి ఉంచేసుకున్నాను కదా, అది పిసికి రెడీగా పెట్టాను అనమాట. దాన్ని ఇక స్పెషల్గా ఇప్పుడు పిసుకని అవసరం లేదు, రెడీగా పెట్టేశాను. ఒకే దాన్ని ఇలా వంపేసి పిసుకుతున్నాను.
ఇప్పుడే ఇలాగే వేసేయాలి చేపల చింతపండు పులుసు కూడా అనమాట. నెక్స్ట్ కొద్దిగా లేట్ చేయకూడదు. ముక్కలు ఆయిల్లో వేయగానే మసాలాల్లో అంతా బాగా కలపగానే మసాలాలన్నీ ఆయిల్లో వేగాయి కదా, ఇక అంతే అనమాట. చాలు. చింతపండు పులుసు ముందుగానే పోసేయాలి. ఇది మెయిన్ సీక్రెట్ అండి. ఎప్పుడే కానీ చింతపండు తర్వాత పోయకూడదు, ఇప్పుడే పోసేయాలన్నమాట. ఇంకొంచెం చింతపండు పులుసు అందులో ఉందని అది కూడా నీట్గా అంతా నేను వేసేస్తున్నాను చూడండి. ఇలా వేసేసి శుభ్రంగా మళ్ళీ ఇంకా గ్లాస్తో నీళ్లు తీసుకొని మనకు ఎంత అయితే పులుసు కావాలనో, ఎంత గ్రేవీ కావాలనుకుంటామో అన్ని నీళ్ళు వేసేసుకోవాలి. ఇప్పుడు లైట్గా కలుపుతున్నాను చూడండి. ఇలా లైట్గా ఇప్పుడే కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ అస్సలు చెంచా పెట్టడానికి ఇంకా వీలు పడదనమాట. పెట్టకూడదు. ఇంకా చేపలు వండాలి మనము, చేపలు చెయ్యాలంటే చెంచాతో కలపడ కలపడానికి వీలు పడదు, అవసరం లేదు. చూడండి ఇంకా ఇప్పుడు వేసాను, అప్పుడే అలా పగిలిపోతున్నాయి. ఎంత మెత్తగా స్టైల్గా ఉంటాయన్నమాట. చేపలు అంటేనే చాలా స్టైల్గా స్మూత్గా ఉంటాయి, పగిలిపోతాయి అవి. కాబట్టి చెంచాను అస్సలు పెట్టకూడదు. చూడండి ఆ చెంచా తీసి పక్కన పడేసాను నేను. ఇంకా పక్కన పెట్టేసి మొత్తం ఇలా నీళ్ళన్నీ వేసేస్తున్నాను. మసాలా అంతా సైడ్కి అంతా డేషా కంటింది కదండి, అదంతా కూడా ఆయిల్లో అంతా కలిసిపోయే మాదిరి అయితే అన్నీ పోసేసాను. పక్కన పెట్టేసి ఇది బాగా ఉడికే వరకు పెట్టాలన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఇంకా లాస్ట్ చివరి ఇదే కాబట్టి ఒకసారి మూత పెట్టే ముందు ఇలా క్లాత్ పట్టుకొని మాత్రమే నీట్గా దాన్ని కలపాలన్నమాట. మసాలాలన్నీ బాగా కలిపే మాదిరి కలపాలి. ఇంకా మనం గ్రేవీ కూడా ఎంత కావాలి మనకు అనేది కూడా ఇప్పుడే చెంచాతో అటు అటు ఇటు అన్నీ దాన్ని ఒక సైడ్కి లేకుండా గ్రేవీ పక్కన ముక్కలు అన్నీ ఉండే మాదిరి అయితే ఇలా సర్దుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలన్నమాట. అవి బాగా మంచిగా ఉడుకుతుంది అన్నప్పుడు మంటనైతే చిన్నగా పెట్టాలి. ఇప్పుడైతే మంట ఫుల్గా పెట్టి ఉంచాను నేనైతే. చిన్నగా పెట్టేసి ఉడకనివ్వాలన్నమాట. ఎంతసేపు ఉడకనివ్వాలి ఇప్పుడు అంటే మూత పెట్టే ఉడకక ఇప్పుడు చూడండి ఉడుకుతుంది చూడండి. ఇరవై నిమిషాలు ఉడకబెడుతున్నాను ఈ చేపలను అయితే నేను. ఒక్కొక్క చేపల్ని బట్టి ఉడకబెట్టే స్టై టైము లిమిట్ ఉంటుంది. ఇప్పుడు ఈ చేపలను అయితే నేను ట్వంటీ మినిట్స్ ఉడకబెడుతున్నాను చూడండి, అంతే. ఇంకా ఇంకా అస్సలు నేను నీళ్లు పోయాను, ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి బాగా కలిపితే గ్రేవీ అనేది ఆ మసాలాలన్నీ ముక్కకు పడతాయి అన్నమాట. ఆ మసాలాల్లో ఏమేమి ఉందంటే కొబ్బరి పొడి, పసుపు పొడి, కారం పొడి, ఉప్పు, home made garam masala powder, ధనియాల పౌడర్, మెంత్యాల పౌడర్, అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కలిపిన పేస్టు అవన్నీ వేసేసి రెడీగా పెట్టిన మసాలా అనమాట అవి. ఇంకా ఒక పక్క చూడండి, రాగి ముద్ద కోసం అయితే అన్నం రెడీ అయిపోతుంది. చేపల పులుసులోకి కాంబినేషన్గా ఈరోజు నేనైతే రాగి ముద్ద చేస్తున్నాను. ఇలా చేపల కూరలోకి ఫస్ట్ టైం తింటున్నాను అనమాట నేను రాగి ముద్దనైతే. గోంగూర పప్పు, మటన్ లేకి, బోటి కూరలోకి చేశాను, కానీ చేపల కూరలు అయితే ఈరోజే చేస్తున్నాను ఫస్ట్ టైం అనమాట. నేనైతే తినలేదు ఇంతకుముందు. మధ్యలో చూడండి ఒకసారి ఇలా తీసి మళ్ళొక్కసారి కలిపి పెట్టేసేయాలి. అన్ని పొడులు కలిపి రెడీగా పెట్టేసాను. అవన్నీ అప్పుడు వేసేసాను. ఎందుకంటే చేపలు ముట్టుకుంటే మళ్ళీ చేతులంతా ఇదే అయిపోతుంది, అంటుకుంటుంది కాబట్టి డబ్బాలన్నీ ముట్టుకోవడం ఇష్టం లేక అలా రెడీగా పెట్టాను అనమాట. ఇష్టం కాదు, దేవునికి పూజ చేస్తూ ఉంటాం, అలా నాన్ వెజ్ ముట్టిన ఐటమ్స్ అన్ని డబ్బాలు మళ్ళీ ముట్టుకోకూడదు అనమాట. అందుకనే ముందు రెడీగా పెట్టుకున్నాను. లేకపోతే సబ్బుతో క్లీన్గా కడుక్కొని తర్వాత అయితే రెడీ చేస్తాను అనమాట. అలా ఇప్పుడు చూడండి అన్నంకు పెట్టాను కదండి. ఇప్పుడు అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఒక గ్లాసు నీళ్ళు, మనకి ఎంత అయితే నీళ్లు పోస్తామో అన్నానికి దానికన్నా నేను ఒక గ్లాస్ నీళ్ళు ఎక్కువ పోసాను. ఆల్మోస్ట్ ఇప్పుడైతే అన్నం మెత్తగా ఉడికిపోయింది చూడండి, రెడీ అయిపోయింది అనమాట. అన్నం ఉడికి ఇంకా గ్లాస్ వాటర్ అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు దీనిలోకి రెండు పావుల నూనె పోస్తున్నాను. బియ్యం ఎంత ఉన్నాయంటే ఒక గ్లాస్ ఉందండి, పావు కిలో కొద్దిగా తక్కువ ఉందన్నమాట. ఇంకా ఇది ఇప్పుడు ఇద్దరి కోసం చేస్తున్నాను నేనైతే. ఒక గ్లాసు బియ్యము అనుకో, కొంచెం తక్కువ ఉన్నాయి అనమాట అంతే. దానికి సరిపడా నీళ్ళు మనం ఎంతైతే అన్నం పెడతామో, అన్నానికి ఎసరు పెడతామో అంత పెట్టి ఒక గ్లాసు అంటే ఒక పావు లీటర్ నీళ్ళు అయితే ఎక్కువగా పోసి పెట్టాను. అన్నం బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ చూడండి, ఇది స్పూన్ కాదు, టీ స్పూన్ కాదు, టేబుల్ స్పూన్. టేబుల్ స్పూన్తోనైతే రాగి పిండి నేనే ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండి వేస్తున్నాను చూడండి. ఇలా పైన అన్నం బాగా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇంకా దీనికి ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువగా వేయాలి, రాగి పిండి వేస్తాం కదా అందుకని. చూడండి మూడు స్పూన్ల పిండి అయితే రాగి పిండి అయితే నేను వేసేసాను. గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను నేనైతే రాగి పిండిని. ఇలా పిండి వేశాక కొంచెం పెద్దగా ఉండాలండి చెంచా అయితే, కొంచెం గట్టిగా పెద్దగా ఉన్న చెంచా తీసుకొని ఆ గిన్నెను బాగా గట్టిగా పట్టుకొని కలపాలి. ఇంకా బాగా కలియబెట్టాలి. అది ఉంటలు కడుతూ ఉంటుంది, ఉంటలు కట్టనివ్వకూడదు అనమాట. ఉంట కట్టకుండా నీట్గా కలిపేసుకోవాలి. అడుగున అడుగంటనివ్వకుండా మొత్తం అంతా బాగా స్ప్రెడ్ కావాలన్నమాట.
అన్నం వేరు, రాగి పిండి వేరు అలా ఉండకుండా అన్నంలో బాగా కలిపే మాదిరి అయితే అంత మొత్తం కలిపేసేయాలి. అన్నం పగిలిపోయింది, రవ్వ రవ్వ అయింది అని ఏమి అవసరం ఏం కాదు, అయిపోతే అంత కలిసిపోవాలంటే అంత బాగా కలపాలన్నమాట. నూనె వేసింటాం కదా, అడుగంటదు. నూనె ఫస్ట్ కూడా వేయచ్చు, చివరిలో కూడా వేయవచ్చు. నేనైతే పిండి వేసే ముందు నూనె వేసాను అనమాట. కేవలం నూనె వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి ఉంది మా ఇంట్లో, నెయ్యి ఎక్కువగా వాడతాం మేము అనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనంత నెయ్యి అంత ఎక్కువగా వాడం కాబట్టి ఒక కొద్దిగా ఉందంటే ఉందంతే నెయ్యి వాడుకోవడానికి. కాబట్టి ఏదో మిడిల్ క్లాస్ వాళ్ళం, పేదవాళ్ళం, మిడిల్ క్లాస్ కూడా కాదు, పేదవాళ్ళం, నెయ్యి ఎక్కువగా వాడం కాబట్టి నూనె వేస్తున్నాను అనమాట. నేనైతే నూనె వేసాను అడుగంటకుండగా అనమాట. అది కూడా నూనె ఎందుకు వేయాలంటే అడుగంటకుండగా ఉంటుంది, అందుకని నూనె వేసాను. నెయ్యి వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అంతా బాగా కలిసిపోయే మాదిరి కలిపేసి మూత పెట్టి ఉంచేసేయాలి. మూత పెట్టాక ఐదు నిమిషాలు, ఐదు ఆరు ఏడు నిమిషాలు ఖచ్చితంగా ఉంచాలన్నమాట. స్టవ్ పైన ఉంచాలి. అది కూడా మళ్ళీ అలా వదిలేయకూడదు, మధ్య మధ్యలో వచ్చి బాగా కలిపేసేయాలి దాన్ని. మంచి గుమగుమల వాసన వస్తుంటుంది, సువాసన వస్తుంటుంది. రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద సంకటి. రాగి ముద్ద కొద్దిగా ఉప్పు ఖచ్చితంగా కొద్దిగా లిటిల్ బిట్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది అసలు. ఉత్తదే చిన్నపిల్లలకు ఇలా చేసి గిన్నెలో పెట్టిస్తే, ఉత్తదే నోట్లో తీసుకొని వాళ్ళకి ఇట్లా నోట్లో తినిపిస్తే మంచి పుష్టి అనమాట. మంచి పుష్టిగా ఉంటారు పిల్లలు. నడిచే పిల్లలకు తొందరగా కాళ్ళు వస్తాయి, పెద్దవాళ్ళు కూడా మంచిగా గట్టిగా ఉంటారు. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా మంచిగా నడవాలి, మంచిగా ఉండాలి, బాగుండాలి. ఆరోగ్యం అందరికీ బాగుంటేనే లక్ష్మి ఉంటుంది ఎప్పుడే కానీ. అనారోగ్యాలు వస్తే దరిద్రం, అదే దరిద్రం. ముందు మనకున్న దాంట్లో హంగు ఆర్భాటాలతో కాకుండా తిండి మంచిది తినాలి కొద్దిగా. నేను నైటీ వేసుకున్నాను, అప్పటి నుంచి నేను వీడియో ముందుకు రాలేకపోతు రాలేకుండా ఉన్నానండి. ఇప్పుడేకా ఉన్ని కనిపించకుండా ఓణి వేసుకుని కవర్ చేసుకుందాంలే పై దాకా మాత్రమే అని వచ్చేసాను నేను. ఇంకా అలాగే అది కలపాలి కదా, ఎంతసేపు అని కలుపుతూ నేను చూపించాలి వీడియో అని వచ్చాను చూడండి. బాగా కలిపి పెట్టాలి. ఒక ఏడు నిమిషాలు అలా మగ్గలే మగ్గనివ్వాలన్నమాట దాన్ని స్టవ్ పైనే పెట్టేసి. అలా చెంచాకు అంటుకొని ఉన్నదాన్ని ఒక స్పూన్ తీసుకొని పిండి కదండి అదంతా అంటుకొని ఉంటుంది, అది మొత్తం తీసేస్తున్నాను. ఇంకా చేపల కూర అయితే ఇరవై నిమిషాలు ఉడకబెట్టి మధ్యలో రెండు సార్లు కలిపాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా చూడండి అయిపోయింది, ఇది కూడా మగ్గిపోయింది కాబట్టి దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెడుతున్నాను.
తీసే తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా దాన్ని ఒక పది నిమిషాలు అలాగే వదిలిపెట్టాలండి, మగ్గనివ్వాలన్నమాట దాన్ని. దాన్ని ఇప్పుడు మనం ఇంకా కలపకూడదు. ఇంకా ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ లైక్ చేయండి వీడియోని. ఎలా ఉందో వీడియో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా చిక్ చక్కని గుమగుమలాడే మంచి హెల్దీ ఫుడ్ రాగి ముద్ద, రాగి సంకటి చేసుకొని తినేయండి. మీరు కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇక మగ్గిపోయిందనమాట బాగా, ఇలా ఉంది చూడండి. రండి మరి లంచ్ చేద్దాం. నేనైతే మధ్యాహ్నం అనమాట ఇప్పుడు భోజనానికి కూర్చున్నాను చూడండి. చేపల పులుసు రెడీ అయిపోయింది చూడండి. చేపల పులుసు చల్లగా అయిన తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పటికే నేను ఇది చేసి పెట్టి అర్ధగంట అయిందండి, అంతే అర్ధగంట అయింది తెచ్చి పెట్టేశాను. మంచిగా పైన ఆయిల్ అనేది తేట తేలిగా ఉంది చూడండి చేపల పైన అయితే. రాగి ముద్ద చూడండి మంచిగా మగ్గిపోయి బాగా అంతా అరడుకునిందనమాట. మగ్గి బాగా ఉంట ఉంటగా అంతా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఉంట చేయొచ్చు, లడ్డూల మాదిరి ఉంట చేసి పెట్టుకోవచ్చు, ముద్దలు చేసుకోవచ్చు, ఇలాగే పెట్టుకొని తినేయచ్చు. నేనైతే ఇక ముద్ద చేయడం లేదు, ఎవరు లేరు, మనమే కదా, ఎవరన్నా వేరే వాళ్ళు వచ్చినారంటే చేసి పెట్టవచ్చు అని అలా ఒక ఆలోచన అనమాట. ఇంకా అలాగే పెట్టుకొని నేను తినేస్తాను అనమాట. అలా కూడా తినొచ్చు, ముద్ద చేసుకోవచ్చు. మన కంటికి ఇంపుగా కనిపించాలంటే ముద్ద చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఇంకా అంత టైం లేదు, ఇంకా భోజనం కూర్చుంటున్నాను నేను, అందుకే ముద్ద చేయలేదు. చూడండి చేపల కూర ఎంత బాగా ఉందో, ఇరవై నిమిషాలు ఉడికింది, ముక్క అస్సలు ఊడిపోలేదు. ఇలా కలపాలన్నమాట అంతే, ఇలా లైట్గా ఇలా కలుపుతూ ఉండాలి. కొత్తగా వంట చేసుకునే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, బాగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. నీట్గా నిదానంగా నెమ్మదిగా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఏమిటి తింటే, రాగి ముద్ద తింటే ఎంత ఆరోగ్యం బాగుంటుంది, చేపల కూర తింటే ఎంత బాగుంటుంది అనే విషయాలు కూడా చెప్తూ వంట చేసుకుంటున్నాము, నేర్చుకుంటున్నాము, చూస్తున్నాము, తింటూ చేసుకొని తినాలి. Thank you for watching అండి.